హాయ్ హలో అండి. ఇవాల్టి బ్లాగ్లో ప్రతిరోజు మనం వాడుకలో మాట్లాడే మాట బ్రహ్మ ముహూర్తం అని. అసలు ఈ బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి? ఈ ముహూర్తానికి ఎందుకంత ప్రత్యేకత? బ్రహ్మ ముహూర్తానికి విజయానికి మధ్య సంబంధమేమిటి? బ్రహ్మ ముహూర్తం వల్ల కలిగే ప్రయోజనాలు వంటి ఆసక్తికరమైన విషయాలతో ఈరోజు చర్చించుకుందామండి. రాత్రి చివరి జాము తరువాత సూర్యోదయానికి ముందు ఉండే సమయాన్ని బ్రహ్మముహూర్తము అని అంటారు. తెల్లవారుజామున మూడు గంటల నుంచి నాలుగున్నర గంటల మధ్య సమయాన్ని దేవతల కాలంగా పరిగణిస్తారు. దీనిని బ్రహ్మముహూర్తము అని కూడా అంటారు. బ్రహ్మముహూర్తము అమృత సమయము అని అంటారు. బ్రహ్మ అంటే అంతిమ అంశము, ముహూర్తము అంటే శుభ సమయము. బ్రాహ్మీ ముహూర్త సమయము పూజకు సరైన సమయము. బ్రహ్మ ముహూర్త సమయము సాధారణంగా సూర్యోదయానికి దాదాపు ఒక గంట ముప్పై ఆరు నిమిషాల ముందు ప్రారంభమవుతుంది. ఇది వేకువజామున సుమారు మూడున్నర నుంచి ఐదు గంటల మధ్యలో ఉంటుంది. అయితే ఇది రోజు రోజుకు భౌగోళిక స్థానాన్ని బట్టి మారుతూ ఉంటుంది. మన సూర్యోదయము కాకముందే అంటే ఎనభై ఎనిమిది నిమిషాల ముందు ఉన్న ప్రభాత కాలాన్ని బ్రహ్మముహూర్తము అంటారు. ఈ సమయంలో ప్రకృతి భగవత్ శక్తితో నిండి ఉంటుంది. అందువలనే ఈ సమయంలో వృత్తిపరంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. వైదిక గ్రంథాల ప్రకారము నిద్ర నుంచి మేల్కోవడానికి ఇదే సరైన సమయము. బ్రహ్మముహూర్తాన్ని అమృత సమయము అని ఎందుకంటారంటే, అమృత అంటే జీవునికి అమరత్వాన్ని ప్రసాదించడము. అంటే అమరత్వాన్ని ప్రసాదించే సమయము బ్రాహ్మీ ముహూర్తము. అమృత సమయంలో భగవంతుడు తన భక్తులకు అమృతాన్ని ఇచ్చేందుకు వచ్చే సమయమని, ఈ అమృతాన్ని సేవించని వాడు సుఖాన్ని పొందలేడని నమ్మకము. అమృత సమయంలో సానుకూల ప్రకంపనలు ఆకాశంలో చాలా వేగంగా ప్రవహిస్తాయి. బ్రాహ్మీ ముహూర్త సమయంలో మీ మనస్సు పూర్తిగా ప్రశాంతంగా ఉంటే మీరు సులభంగా ఏకాగ్రత పొందవచ్చు. ఈ సమయంలో భగవంతుని జపిస్తూ ధ్యానం చేస్తే భగవంతుని అనుగ్రహము సులభంగా లభిస్తుంది. ఈ కారణంగా మీరు బ్రహ్మ ముహూర్తాన్ని లేచి భగవంతుని నామస్మరణ చేసి ధ్యానంలో నిమగ్నము అవ్వాలి. ఈ శక్తులు సానుకూల ప్రకంపనలతో నిండి ఉన్నాయి. ఇవి మిమ్మల్ని ఆరోగ్యంగా చేస్తాయి, సంపదతో నింపుతాయి, మీ భక్తిని పెంచుతాయి. మీరు ఉదయాన్నే లేచి పూజలు చేస్తే మీ శరీరంలో అనేక శక్తులు స్థిరపడతాయి. ఈ సంకేతాలన్నీ దైవిక శక్తి ద్వారా చేరుతాయి. బ్రహ్మ ముహూర్తం అంటే దేవతలు భూలోకానికి దిగి వచ్చే సమయము. ఈ సమయంలో దేవాలయాల తలుపులు తెరిచి ఉంటాయి. బ్రహ్మ ముహూర్తంలో ఇలా చేస్తే మీ కోరికలు నెరవేరుతాయి. బ్రహ్మ ముహూర్తంలో మేల్కొంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈ సమయంలో చేసే పనులు ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతాయని చెబుతారు. నూతన గృహప్రవేశము వంటి శుభకార్యాలకు ఈ బ్రాహ్మీ ముహూర్తము ఎంతో మంచిది. బ్రహ్మముహూర్త కాలంలో ఏదైనా మంత్రోచ్చారణ చేయడం వల్ల అద్భుత శక్తి కూడా కలుగుతుందని వేదాలలో చెప్పబడి ఉంది.
ఈ బ్రహ్మ ముహూర్త సమయము కథ గురించి చెబుతానండి. కశ్యప బ్రహ్మకు వినతాదేవికి జన్మించిన వాడు అనూరుడు. అతడే సూర్యుడి సారథి. తల్లి వినతాదేవి పుత్రుడిని చూసుకొనాలనే కుతూహలంతో ఆతృతతో బిడ్డ పుట్టకముందే అండం పగలగొట్టడంతో సగం శరీరంతో జన్మించాడు. బ్రహ్మ అతడిని సూర్యుడినికి సారథిగా నియమించాడు. నీవు భూలోకాన ఉన్న సమయంలో బ్రహ్మకాలమని, బ్రాహ్మీ ముహూర్తమనగా సూర్యోదయమునకు ఒకటిన్నర గంటల ముందు కాలము, ఇది చాలా మంచి కాలము. ఆ సమయంలో చెడు అన్నది ఏ నక్షత్రాలు గ్రహాలు చేయలేవని వరమిచ్చి సూర్యుడి సప్తాశ్వరథానికి సారథిగా నియమించాడు. బ్రహ్మ ముహూర్తంలో నిద్రను త్యాగం చేస్తే సర్వోత్తమమని మన ఋషులు మహర్షులు చెప్పారు. ఆ సమయంలో పుట్టిన జాతకులు అదృష్టవంతులని అనేకసార్లు పండితుల నోట వినిపిస్తూనే ఉంటుంది. హిందూ ధర్మము అనేక పురాణాలు శాస్త్రాల్లో ఈ బ్రహ్మముహూర్తం గురించి ప్రస్తావన ఉంది. ఇది చాలా ప్రత్యేకమైన పవిత్రమైనదిగా పేర్కొంటారు. బ్రహ్మముహూర్తము సమయాన్ని నిద్ర లేవడం వల్ల అందము, బలము, జ్ఞానము, తెలివితేటలతో పాటు ఆరోగ్యంగా ఉంటారని అందరికీ తెలిసింది. సూర్యోదయానికి బ్రహ్మముహూర్తానికి సంబంధించి వాల్మీకి రామాయణంలో ఒక కథను చెప్పారు. దీని ప్రకారము ఆంజనేయుడు బ్రహ్మముహూర్తంలోనే సీతమ్మను చూసేందుకు అశోకవనానికి వెళ్ళాడని తెలిపారు. దీని గురించి శాస్త్రాల్లోనూ ప్రస్తావించబడింది. వర్ణాకీర్తిమతిం లక్ష్మీ స్వాస్థ్యమాయుచ్ఛ విదంతి బ్రహ్మముహూర్తే సంజాగ్రచ్చివ పంకజయథ. దీనర్థము ఒక వ్యక్తి బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవడం వల్ల అందము, తెలివితేటలు, ఆరోగ్యముతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సంపన్నులవుతారని దీని అర్థము. అంతేకాకుండా శరీరము తామర పువ్వులాగా అందంగా మెరుస్తుంది. ప్రకృతికి బ్రహ్మముహూర్తానికి ఎంతో సంబంధముందండి. ఈ సమయంలో జంతువులు, పక్షులు మేల్కొంటాయి. వాటి మధురమైన కిలకిల రావాలు ప్రారంభమవుతాయి. తామర పువ్వు కూడా ఈ సమయంలోనే వికసిస్తుంది. కోడి కూయడం ప్రారంభిస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ప్రకృతి కూడా బ్రహ్మముహూర్తంలోనే చైతన్యపరుస్తుంది. లేవడం మేల్కొనడాన్ని సూచిస్తుంది. నిద్రను విడిచిన తర్వాత బ్రాహ్మీ ముహూర్తంలో లేచి రోజువారీ కార్యక్రమాలు పాల్గొనాలనే సందేశాన్ని ప్రకృతి మనకు ఇస్తుంది. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచిన వ్యక్తులు విజయం సాధించే అవకాశాలు ఎక్కువ. వాస్తు ప్రకారము ఈ సమయంలో వాతావరణంలో సానుకూల శక్తి నిండి ఉంటుంది. ఉదయం నిద్ర లేచినప్పుడు ఆ శక్తి మనతో కలిసినప్పుడు మనలో మంచి ఆలోచనలు వస్తాయి. ఉత్సాహంతో ఎంతూజియాస్టిక్గా ఉంటాము. ఈ సానుకూల శక్తితో మనకు ఏదైనా పని చేసేటప్పుడు అందులో విజయం సాధించే అవకాశాలు పెరుగుతాయి.
ఆయుర్వేదం ప్రకారము బ్రహ్మముహూర్తంలో నడవడం వల్ల శారీరక సంజీవిని శక్తి ప్రసరిస్తుంది. ఈ సమయంలో ప్రవహించే గాలిని అమృతతుల్యంగా పరిగణిస్తారు. ఇది కాకుండా ఈ సమయంలో చదవడానికి కూడా ఉత్తమమైందిగా చెబుతారు. చాలా మంది దగ్గర మనం వింటుంటాము, తెల్లవారుజామున చదివితే బుర్ర బాగా పనిచేస్తుంది, ఈ సమయంలో చదివితే మనకు తెలివితేటలు ఉత్తేజంగా ఉంటాయి అని చెబుతుంటారు. ఎందుకంటే రాత్రి విశ్రాంతి తీసుకున్న తర్వాత మనం ఉదయం లేచినప్పుడు శరీరము, మెదడు శక్తిమంతంగా ఉంటాయి. బ్రహ్మముహూర్త సమయంలో మెలటోనిన్ స్టేబుల్గా ఉంటుంది. ఈ సమయంలో కార్టిజాల్ అనే స్ట్రెస్ హార్మోన్ విడుదల అవడం వల్ల ఒత్తిడి తగ్గించేందుకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సమయంలో చదవడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. యోగా, మెడిటేషన్ చేయడం వలన మన శరీరంలోని సెల్స్ ఉత్తేజపరిచి ఆయుర్దాయం కూడా పెరిగేందుకు అవకాశం ఉంటుంది. బ్రహ్మముహూర్తం అంటే సృష్టికర్త సమయము. అందువల్ల ఆ బ్రహ్మ సృష్టించిన ఈ సమయాన్ని మనము ఉపయోగించుకొని వేకువజామునే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి శ్రద్ధాభక్తితో దైనందిన కార్యక్రమాలు మొదలుపెట్టి దైవారాధన చేసుకుంటే ఆ భగవంతుని అనుగ్రహం మనకు తప్పక లభిస్తుంది. ఇంతేనండి ఇవాల్టి vlog. See you in the next vlog. Until then, bye.